నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం చేసేందుకు అన్నదాత సుఖీభవ పథకాన్ని తెస్తామని ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు మేనిఫెస్టోలో చెప్పాయి. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలైనా ఇంకా ఈ పథకం అమలు కాలేదు. కారణం మనీ లేకపోవడమే. ఖజానాలో ఉన్న కొంత డబ్బు మిగతా పథకాలు, కార్యక్రమాలకు ఖర్చు పెడుతున్నారు. అన్నదాత సుఖీభవ అమలవ్వాలంటే వేల కోట్లు కావాలి. అంత సంపద లేకపోవడం పెద్ద సమస్యగా మారింది. తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ పథకంపై చర్చ జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ పథకంలో భాగంగా సంవత్సరానికి ఆరు వేల చొప్పున రైతులకు ఇస్తోంది. ఇది మూడు విడతలుగా ఒక్కో విడతలో రెండు వేల చొప్పున ఇస్తుంది. ఆ ప్రకారం ఫిబ్రవరిలో మనీ ఇవ్వబోతోంది. అయితే ఏపీ ప్రభుత్వం ఈ డబ్బును మినహాయించి మిగతా పద్నాలుగు వేలు ఇవ్వాలని నిర్ణయించింది. కేంద్రం మనీ ఇవ్వగానే వెంటనే తాము కూడా ఇవ్వాలని నిర్ణయించింది. ఇక్కడే ప్రభుత్వం ఒక ట్విస్ట్ పెట్టింది. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో మనీ ఇచ్చినా ఏపీ ప్రభుత్వం వెంటనే మనీ ఇచ్చే అవకాశాలు లేవు. చేతిలో మనీ లేదు కాబట్టి కీలకమైన thalliki vandanam పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరానికి వాయిదా వేసింది ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ విషయంలోనూ అదే చేయబోతోందని సమాచారం. ఫిబ్రవరి లేదా మార్చిలో అన్నదాత సుఖీభవ మనీ ఇస్తే అది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఇచ్చినట్లు అవుతుంది. అలా ఇస్తే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఈ సంవత్సరం కాకుండా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు డబ్బు ఇవ్వనున్నట్లు తెలిసింది. కేంద్రం ఫిబ్రవరిలో పీఎం కిసాన్ మనీ ఇస్తే ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం వస్తుంది. కాబట్టి అప్పుడు రైతులకు అన్నదాత సుఖీభవ కింద డబ్బును అకౌంట్లలో జమ చేయాలని ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో నిర్ణయించింది. అందువల్ల ఈ ఆర్థిక సంవత్సరానికి అన్నదాతలకు సుఖీభవ లేనట్లే అనుకోవాలి. నిజానికి రైతులు కూడా ఇప్పటికే రబీ పంటను వేసేశారు. పెట్టుబడి డబ్బు రాకపోవడంతో బ్యాంకుల్లో రుణాలు తీసుకున్నారు. ఆ రుణాలు తీరాలంటే ఏప్రిల్ దాకా ఆగాల్సిందే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాము రైతుల కోసం అన్ని చేస్తున్నామని అంటుంది. అధికారంలోకి వచ్చి ఇంకా ఏడు నెలలే అయింది కాబట్టి అప్పుడే తమ పనితీరుపై విమర్శలు చేయవద్దు అంటోంది. ముప్పై ఏళ్లు వెనక్కి వెళ్లిపోయిన రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్నామని, ఇలాంటి సమయంలో పథకాలు అమలవ్వట్లేదని విమర్శలు చేయడం సరికాదని అంటోంది. కొంత టైం ఇవ్వాలని కోరుతుంది. అందువల్ల అన్నదాత సుఖీభవ ఏప్రిల్లో, thalliki vandanam పథకం జూన్ లో అమలయ్యే అవకాశాలు ఉంటాయని కేబినెట్ సమావేశంలో నిర్ణయాలను బట్టి అర్థమవుతోంది.